హలో హాయ్ అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇదైతే సోమవారం బ్లాగ్ అండి. ఇంకా సోమవారం రోజు మా అమ్మాయి వాళ్ళ కాలేజీలో ఫ్రెషర్స్ అయితే ఉంది అండి. ఇంకా తనైతే రెడీ అవుతూ ఉంది. ఇంకా జడైతే నేను వెనకమాల అయితే ఇలా పాయల జడ అంటారు అనుకుంటాను, అది వేసాను. మోడల్గా అయితే ఫస్ట్ స్టార్టింగ్ పైన తను వేసుకుంది ఎదురు, ఇంకా వెనకమాల అయితే నేను అల్లానండి. ఇంకా చీరల మీద చీరలు అయితే మారుస్తూ ఉంది మా అమ్మాయి, అది బాగాలేదు ఇది బాగాలేదు అనేసి. ఇంకా నాకు కూడా తను వేసుకున్న చీర మీద కొంచెం మా అమ్మాయి ఏందో కొంచెం కలర్ తక్కువగా కనబడుతుంది, కలర్ తక్కువేలండి, అయినా కూడా ఇంకా కొన్ని కొన్ని చీరలు అలా కనబడతా ఉందేమో అనేసి నేను కూడా చెప్తున్నాను, అది కట్టుకో ఇది కట్టుకో అనేసి. తనైతే చూస్తూ ఉంది, ఇంకా టైం అవుతుంది అనేసి అన్నం అయితే తింటుంది. రోజు బస్సు వచ్చే టైంకి వచ్చిద్దంట ఇవాళ కూడా.
బ్రెడ్ ఆమ్లెట్ వేసాను, తింటున్నాడు అదే టిఫిన్ కిందకి. బాక్స్ అయితే కోడిగుడ్డు పొరుటు చేసి నిమ్మకాయ పచ్చడి, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇదే మా అబ్బాయి బాక్స్ ఇవాళ. రెడీ అయిపోయిందండి. మా అమ్మాయి ఎన్ని చీరలు మార్చిందో, అప్పుడు నాలుగు చీరలు కూడా మార్చేసింది.
తెచ్చింది నాలుగు నాలుగు.
లాస్ట్కి ఈ చీర వేసుకుంది, బాగుంది కదా ఇది కూడా. బురకా అది చున్నీ వేసేసుకుంది. వచ్చి నాకు చూపిస్తా సాయంత్రం. నేను వెళ్ళి ఇంకా వదిలిపెట్టి రావాలి అక్కడ దాకా వెళ్ళి. బస్సు అయితే వెళ్ళిపోయింది పొద్దున్నే,
వెళ్ళిపోమన్నాం మేమే.
లేట్ అయింది కదా, పదింటి కాడ నుంచి స్టార్ట్ అయ్యిద్ది అని చెప్పారు. అప్పుడే వెళ్ళి ఏం చేసిద్దిలే అని ఇంకెళ్తుంది.
ఇంకా పదింటి కాడ నుంచి స్టార్ట్ అయ్యిద్ది ప్రోగ్రామ్ అని చెప్పారు. ఇంకా ఎనిమిదింటికి వెళ్ళి ఏం చేసిద్దిలే అనేసి నేనే కొంచెం లేటుగా వెళ్ళి వదిలిపెట్టొద్దామని తీసుకెళ్తున్నానండి. ఇంకా మా అమ్మాయి వెళ్ళే దారిలో మామిడికాయ బండి అయితే కనపడింది. అది ముక్కలు ముక్కలు కట్ చేసి ఉప్పు కారాలు పెడతా చూసారా, అది అది ఇప్పిమని చెప్తుంది. ఇంకా నేనైతే వద్దు వేడి చేసిద్దని అరుస్తున్నాను. ఇంకా వదిలిపెట్టి ఎమ్మటే అదే ఆటోకి అయితే వచ్చేసానండి నేను. ఇంకా పిల్లలు కనపడితే ఇంకా వదిలిపెట్టేశాను, ఉన్నారు అక్కడ పిల్లలైతే. ఇంకా వదిలిపెట్టి ఎమ్మటే వచ్చేసాను. ఎక్కడ పని అక్కడే ఉందండి, పది పావు అలా అవుతుంది. ఇంకా చీరల మీద చీరలు మార్చింది కదా, ఇక అది చూసారు కదా ఎలా ఉందో. ఇదంతా సర్దుకోవాలి, చీరలు అవన్నీ ఉన్నాయి సర్దాలి, మడతేసి పెట్టాలి. ఇంకా కొన్ని బట్టలు కూడా ఉన్నాయి అక్కడే. ఇంకా మా అమ్మాయిని వదిలిపెట్టి వచ్చినాక ఇంట్లో పనులండి, కొన్ని పనులు ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఇంకా ఆ పనులు కూడా చేసుకోవాలి. వంటగది చూసారు కదా ఎలా ఉందో. ఇంకా బెడ్షీట్లు అయితే మడత పెట్టి పెట్టాను కానీ కబోర్డ్లో సర్దలేదండి. ఇంకా కబోర్డ్లో అయితే సర్దేస్తున్నాను. మొత్తం హడావుడి మా అమ్మాయిది. ఇంకా ఈ బురకా అయితే అదే బయటికి వెళ్ళి వచ్చాను కదా, అక్కడే వేసాను. అదైతే తలుపు వెనకాల కొక్కీలు ఉంటాయి, ఇంకా దానికైతే తగిలిస్తున్నాను. ఇంకా అదైతే సర్దేశానండి. ఇంకా దివాన్ కార్డు మీద కూడా బెడ్షీట్ అయితే నీట్గా వేసేసుకుని ఇంకా సర్దేస్తున్నాను. నాకైతే కొంచెం బాగాలేదండి, జలుబు చేసింది, వాయిస్ కూడా ఒకలా వస్తుంది కదా. సోమవారం లాగైతే ఇవాళ పెడతానికి అయ్యింది. అంటే ఒకరోజు వదిలేసాను కదా నేను, వీడియో పెట్టలేదు అవ్వలేదు అనేసి, ఇంకా దానికోసం ఒకరోజు ఇటు అటు అయిపోయినాయండి వీడియోస్ అన్నీ.
ఇంకా ఆ రోజే మా అమ్మాయికి రెడీ చేసి మా అమ్మాయిని వదిలిపెట్టి వచ్చేసరికి టైం సరిపోలేదు నాకు. వీడియో ఎడిటింగ్ చేసి పెట్టాల్సి ఉంది. ఇంకా ఆ రోజు పెట్టలేదు కాబట్టి ఒకరోజు దాటి ఇలా వస్తున్నాయి వీడియోస్ అయితే. ఇంకా ఒకళ్ళైతే కామెంట్ చేస్తారండి, ఇంకా ఆదివారం పెట్టిన వీడియోకి నేనే ఫస్ట్గా కామెంట్ చేస్తున్నాను అక్క అనేసి కామెంట్ చేశారు. చాలా thanks అండి. ఎక్కువ నాకు కూడా కామెంట్స్ అయితే ఏమి రావండి, చాలా తక్కువ వస్తాయి కామెంట్స్. అయితే అది మాట్లాడటానికి నేను మర్చిపోయాను. మర్చిపోయానంటే నేను అక్కడ జరిగేది చెప్తూ ఉంటాను కాబట్టి నాకు అది టప్ చెప్పటానికి గుర్తు కూడా లేదు నాకు అసలుకి. చాలా thanks అండి కామెంట్ చేసినందుకు. ఇంకా మీకు ఏమన్నా చెప్పాలంటే కామెంట్ చేయండి, ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా. నేను చూశాను వాళ్ళది ఛానల్ ఉన్నట్టుంది, వాళ్ళకు కూడా అన్నీ కూడా పెట్టేశారు. అలా పెట్టకూడదండి. ఇంకా అంటే మీరు యూట్యూబ్లో కూడా పనిలా చేసుకోవాలి, ఇందులో డబ్బులు సంపాదించాలంటే అలాంటివి పెట్టకూడదు. చూశాను నేను. ఎందుకు చెప్తున్నానంటే తర్వాత మనం అన్నీ అయిపోయినాక అనుకుంటాం కదా, అరే పొరపాటు చేశామనేసి, అలా చేయకూడదు చేసుకోకూడదు అని చెప్తున్నానండి. ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను నేనైతే. ఇంకా వంటగదిలో అయితే అంట్లన్నీ బయట వేసేసుకొని అంట్లన్నీ సర్దేసుకున్నానండి. ఇంకా నేను మీకు మంచి కోసమే చెప్తున్నాను, తప్పుగా అనుకోమాకండి. ఏదైనా టైంపాస్కి వీడియోస్ పెట్టుకుంటుంటే పర్వాలేదు, దాని గురించి యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదించాలంటే అలా పెట్టకూడదండి, అందుకని చెప్తున్నాను. ఇక్కడ ఇంకా అంట్లన్నీ సర్దేసుకున్నానండి. తోమాల్సిన అంట్లయితే ఉన్నాయి. జలుబు చేసి వాయిస్ ఒక లావు వస్తుంది, లావుగా వస్తుంది అనుకుంటాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అనేది వేయట్లేదండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే నాకు ఇంకా ఇలాంటి వీడియోస్ చేయాలనిపిస్తూ ఉండిద్ది. ఇంకా అంట్లే తోమేసుకొని పొయ్యి కాడ ఉన్న మసిగుడ్లు ఉంటే అవి ఉతికేసుకున్నానండి. ఇంకా మా అబ్బాయి షూ కూడా ఉతికేసాను. యూట్యూబ్ అనేది ఎవరికి ఈజీ కాదండి, చాలా కష్టమే ఉండిద్ది. నేను వీడియోస్ పెట్టకముందు ఈజీగానే ఉండిద్దేమో అనుకున్నాను, ఈజీయే కదా, వాళ్ళ కోసం వాళ్ళు చేసే వీడియోస్కి ఇలా చెప్తారేంటి అనుకున్నాను. చాలా కష్టమైతే ఉండిద్దండి. అది చేసే వాళ్ళకి, అందులో ఉన్న వాళ్ళకి అర్థమైద్దండి అదంతా. మనం మామూలుగా చూసే వాళ్ళకైతే అర్థం అవ్వదు. ఇంకా ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తే అంతా బాగానే ఉండిద్ది, లేదనుకుంటే ఇంకా అది వేరేలా ఉండిద్దండి. నేనైతే ఒక సంవత్సరం అయితే వీడియోస్ అయితే ఆపేసాను. ఇంకా ఇంట్లో వాళ్ళు అది వద్దు ఇది వద్దు అంటున్నారనేసి మళ్ళీ అయితే సంవత్సరం ఆపి నాకైతే మళ్ళీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను నేను. మళ్ళీ ఇంట్లో వాళ్ళని ఒప్పించి, ఇది కూడా ఎన్ని రోజులు ఉండిద్దో తెలియదండి, ఏమో ఒక్కొక్కసారి ఏమన్నా అంటే అది మనమైతే ఏం చేస్తామో ఒక్కొక్కసారి ఆపేద్దామని అనిపిస్తూ ఉండిద్ది. ఇవాళ వీడియో అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు.